అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన స్త్రీలందరూ తప్పకుండా మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారు. స్త్రీలు మట్టి గాజులు వేసుకోవటం వెనక ఎన్నో కారణాలున్నాయి. ఆడవాళ్లు వేసుకునే గాజుల రంగును బట్టి భర్తకు అదృష్టం కలిసొస్తుంది అంటారు. మట్టి గాజులు వేసుకున్నట్లయితే ఎన్నో ఆరోగ్యమైన ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టాన్ని తెచ్చిపెట్టే గాజుల విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. లేనట్లయితే అదృష్టానికి బదులు దురదృష్టం ఏర్పడుతుంది. వివాహమైన స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రోజున కొత్త గాజులు కొనుక్కోవాలి, శుక్రవారం గాజులు వేసుకుంటే ఏమవుతుంది మొదలైన ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి జై లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. వివాహమైన ఆడవాళ్లు చేతుల నిండుగా మట్టి గాజులు వేసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీలకు నిండు సౌభాగ్యం కలుగుతుందంటారు. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది మట్టి గాజులను వేసుకోవటం లేదు. కొంతమంది స్త్రీలు ఒక చేతికి వాచి పెట్టుకొని ఒక చేతికి గాజులు వేసుకుంటుంటారు. వివాహమైన ఆడవాళ్లు చేతికి గాజులు వేసుకోవాలి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్న సమయంలో కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో కొత్త గాజులు వేసుకున్నట్లయితే దురదృష్టం ఏర్పడుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. లక్ష్మీ కటాక్షం కావాలనుకునే ఆడవాళ్లు శుక్రవారం కానీ ఆదివారం కానీ కొత్త గాజులు వేసుకుంటే చాలా మంచిది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు కొత్త గాజులు వేసుకోవటం మానుకోవాలి. ముఖ్యంగా మంగళవారము శనివారం రోజుల్లో పొరపాటున కూడా కొత్త గాజులు వేసుకోకూడదు. మంగళవారం కానీ శనివారం కానీ కొత్త గాజులు కొని వేసుకున్నట్లయితే వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. స్త్రీలు చేతికి ఉన్న పాత గాజులు తీసి కొత్త గాజులు వేసుకునేటప్పుడు మనసులో ఇష్టదైవాన్ని స్మరిస్తూ చేతులకు గాజులు వేసుకుంటే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పగిలిపోయిన గాజులను చేతికి అసలు వేసుకోకూడదు. చేతికున్న గాజులు పగిలిపోయినట్లయితే వెంటనే తీసేయాలి. సంతానం కావాలనుకునే దంపతులు గోశాలకు వెళ్లి గోమాతకు పచ్చగడ్డిని తినిపించినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. చాలా మంది ఆడవాళ్లకు ప్రతి శుక్రవారము దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. శుక్రవారం దీపారాధన చేసే ఆడవాళ్లు పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు మట్టి గాజులు పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను చేతికి వేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాటిలో మట్టి గాజులు ఒకటి కాబట్టి మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాల వెయ్యాలి. వివాహమైన ఆడవాళ్లు పొరపాటున కూడా నలుపు రంగు గాజులు, ముదురు నీలం రంగు గాజులు వేసుకోకూడదు. ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే కుటుంబంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకున్నట్లయితే ఆడవాళ్లకు ఏదో తెలియని శక్తి వస్తుందంటారు. అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు. ఆకుపచ్చ రంగు మట్టి గాజులు వేసుకుంటే అదృష్టం కలిసొస్తుంది. భర్తకు అదృష్టం కలిసి రావాలనుకునే ఆడవాళ్లు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవాలి. వివాహమైన ఆడవాళ్లు ప్రతి శుక్రవారము ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ తప్పకుండా వేసుకోవాలి. శుక్రవారము ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమ్మవారి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ఒక అరడజను గాజులు అమ్మవారికి సమర్పించాలి. స్త్రీలు పసుపు రంగు మట్టి గాజులు వేసుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నారింజ రంగు గాజులు గనక వేసుకున్నట్లయితే చేసే పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా విజయాలు సాధించటం జరుగుతుంది. వ్యాపారం చేసే ఆడవాళ్లు నారింజ రంగు గాజులు వేసుకుంటే వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది ఆడవాళ్లకు ఒత్తిడి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. ఎప్పుడూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలాంటి వారు తెలుపు రంగు గాజులు వేసుకున్నట్లయితే ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. వివాహమైన ఆడవాళ్లు తప్పకుండా అరడజను గాజులైనా చేతికి వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి 12 గాజులు ఉండాలి. స్త్రీలు వేసుకునే మట్టి గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. స్త్రీలు వేసుకునే మట్టి గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చేతికున్న మట్టి గాజులు పగిలిపోతే ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థము. నెలసరి పూర్తయిన తర్వాత 5వ రోజున చేతికున్న పాత మట్టి గాజులు తీసేసి కొత్త గాజులు వేసుకోవాలి. కొత్త గాజులు ధరించటానికి అవకాశం లేని వారు పాత గాజులను పసుపు నీళ్లతో శుద్ధి చేసి వేసుకోవచ్చు. చాలా మంది ఆడవాళ్లు నిద్రపోయే సమయంలో గాజులు మంగళసూత్రము తీసేసి నిద్రిస్తుంటారు. అయితే అలా చేయకూడదు. వివాహమైన స్త్రీలు రాత్రి సమయంలో గాజులు తీసేస్తే కుటుంబానికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మట్టి గాజులు సౌభాగ్యానికి గుర్తు కాబట్టి పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి మట్టి గాజులు తెచ్చుకోవాలి. అయితే చాలా మంది ఈ మధ్య చేతికి మట్టి గాజులు వేసుకోకుండా బంగారు గాజులు వేసుకుంటున్నారు. బంగారు గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితం దక్కదు. బంగారు గాజులతో పాటు రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. వివాహమైన స్త్రీలు పొరపాటున కూడా ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకున్నట్లయితే దరిద్ర దేవత ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే ఒకరేసుకున్న గాజులు ఇంకొకరు వేసుకోకూడదు. ఆడవాళ్లు ధరించే మట్టి గాజులు సౌభాగ్యానికే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగిస్తాయి. స్త్రీలు మట్టి గాజులు ధరించినట్లయితే గర్భాశయ రోగాలన్నీ తొలగిపోతాయి. నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకోవాలి. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు నలుపు రంగు గాజులు వేసినట్లయితే నరదృష్టి తగలకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఆడపిల్లలను లక్ష్మీదేవితో పోలుస్తుంటారు. అందువలన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతుల నిండా మట్టి గాజులు వేసుకుని కాళ్లకు గజ్జలు పెట్టుకుని ఇల్లంతా తిరుగుతుంటే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన ఆడపిల్లలకు గాజులు వేసుకోవటం అలవాటు చెయ్యాలి.
మట్టి గాజులు ధరించటం వలన స్త్రీల శరీరంలో వేడి తగ్గుతుంది. హార్మోన్ సమస్యలు ఎక్కువగా వస్తాయి కాబట్టి మట్టి గాజులు ధరించటం వలన ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. గర్భిణీ స్త్రీలు చేతుల నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని ఎక్కువ గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారట. అందువల్లనే శ్రీమంతం సమయంలో గర్భిణులకు గాజులు దొరకటం జరుగుతుంది. చేతికి వేసుకునే గాజుల విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.